నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఒక్క రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల నాలుగు వందల పది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఇరవై ఒక్క రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై వేల రెండు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రామ వెండి ధర నూట పదహైదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు పదకొండు వందల యాభై రూపాయల వద్ద వంద గ్రాములు పదకొండు వేల ఐదు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష పదహైదు వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై రెండు దినార్ల ఎనిమిది వందల యాభై పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల నూట ఇరవై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఎనిమిది దినార్ల ఏడు వందల యాభై పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల ఆరు వందల యాభై పిలుసు వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోలిసి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై మూడు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఎనభై నాలుగు వేల మూడు వందల ముప్పై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియాకు బయట మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలకైతే ఉంది ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్